హాయ్ అండి, హలో యూట్యూబ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to V S family vlogs అండి. ఈరోజు మా మరదలు మా తమ్ముడు వచ్చారండి. అంటే నిన్న మళ్ళీ మా మరదలు మా తమ్ముడు వచ్చారని చెప్పా కదా. అమ్మ వాళ్ళ ఆరుగురు అక్క చెల్లెళ్ళు. అమ్మ ఫస్ట్, తిను సెకండ్ అండి. సెకండ్ పిన్ని కోడలు, మా పిన్ని వాళ్ళ కోడలు అనమాట. తిను కూడా మా మరదలండి. సో అక్కడ ఆంధ్ర స్పెషల్ అంట అండి. ఆంధ్ర నుంచి పాపం తను మా కోసం తీసుకొచ్చింది. So thank you first, thank you Deepika.
ఏమేమి ఏమేమి
So ఏంటి చెప్పు, ఆంధ్రాలో ఎక్కువ స్పెషల్ ఏంటి దీపిక?
All special.
All స్పెషలా? అంటే ఉంటుంది కదా, ఇప్పుడు తెలంగాణ స్పెషల్ తెలంగాణ స్పెషల్ అన్నట్టు ఆంధ్రాలో కూడా ఒక స్పెషల్ ఉంటుంది కదా ఎక్కువ, కూరలలో గా కూరగాయలలో కానీ ఫ్రూట్స్లో కానీ అలా.
మా ఊర్లో అయితే కూరగాయలు బాగా స్పెషల్. అంటే తక్కువ రేట్లో బాగా వస్తాయి.
బాగా
నేనైతే నైంటీ రూపీస్ తీసుకున్నా. దీన్ని దీన్ని బర్బటి అంటారండి.
నైంటీ రూపీస్.
బాగుంటుంది ఇది, చాలా మంచి, చాలా ప్రోటీన్స్ కూడా.
మన ఇక్కడైతే సోయా బీన్స్ అంటామండి, అక్కడైతే బార్ బర్ బర్బట్టి అంటండి.
బీట్రూట్, అదే ఏంటిది బర్బటి అంటే పొడవు చిక్కుళ్ళు అచ్చ తెలుగులో.
ఆహా, పొడవు చిక్కుళ్ళు అంట. Okay okay. Next ముల్లంగి.
ముల్లంగి.
నేను ఎప్పుడు తినలేదు దీపిక ఇది ముల్లంగి.
ఇది
నేను ఎప్పుడు తినలేదు.
తినలేదా?
ఆహా, నేను ఎప్పుడు తినలేదు.
ఇది చాలా బ్లడ్. ఇది భూమిలో మాత్రమే, ఇది భూమిలో మాత్రమే పండిస్తారు దీన్ని.
అంటే మనం క్యారెట్ లోపల భూమిలో నుంచి ఎలా ఉంటాయో మట్టిలో నుంచి ఇవి కూడా అంతే సేమ్ అనమాట.
సేమ్ యాజ్ it ఈస్గా. అవును,
ఆహా, అయితే ముల్లంగి తినటం వల్ల దేనికి యూజ్ అవుతుంది?
నాకు తెలిసిన మట్టుకి ఓన్లీ బ్లడ్, బ్లడ్ కోసం బాగా ఇంప్రూవ్ అవుతుంది.
బ్లడ్ ఇంప్రూవ్ అయింది. ఓకే, అంటే సేమ్ క్యారెట్ బీట్రూట్ లాగా.
దీని
ఓకే ఓకే.
దీని ఆకులు కూడాను, ఆకులు కూడా. సో ఈ రెండు మిక్స్ చేసి వండితే చాలా బాగుంటుంది, నార్మల్ కర్రీ లాగే.
Okay okay.
Next వచ్చి
నెక్స్ట్ ఏదో తీసుకొచ్చింది ఇంకా
వంకాయలు.
వంకాయలు. మా దగ్గర అయితే వీటిని తెల్ల వంకాయలు అంటారు.
మా కాడ కూడా తెల్ల వంకాయలు అంటారు,
అది మీ కాడ కూడా తెల్ల వంకాయలు అంటారా?
తెల్ల వంకాయలు అంటారు. ఇది చాలా బాగుంటుంది.
ఓకే.
నేను చిక్కుడుకాయలు తీసుకొచ్చా.
ఆహా, ఓకే.
దీన్ని బల్ల చిక్కుళ్ళు అంటారు.
ఇందులో ఇందులో పోయి కొన్ని చూద్దాం చిక్కుళ్ళు. సగం పోయి. ఓకే, ఇవి నాటా హైబ్రిడా?
దీన్ని బల్ల చిక్కుళ్ళు అంటారు. నార్మల్ది,
నార్మలేనా? అంటే హైబ్రిడ్ కాదు.
హైబ్రిడ్ కాదు.
వామ్మ, మనది మా దగ్గర అయితే నాటు చిక్కుళ్ళు అయితే ఇంత ఉంటాయి, ఇక ఇంత పొడుగు ఉన్నాయా? మా దగ్గర నాటు చిక్కుళ్ళు పొట్టిగా ఉంటాయి కదండి మన దగ్గర. ఇవి హైబ్రిడ్ అంటారు మా దగ్గర అయితే. మరి మీ దగ్గర నాటు అంటున్నారు కదా, మీ దగ్గర?
ఇది పొట్టి చిక్కుళ్ళు అంటారు. ఇది పొడవు చిక్కుళ్ళు అంటారు.
ఓహో, ఈ పొట్టి చిక్కుళ్ళు అవి పొడవు చిక్కుళ్ళు. ఆహా, ఓకే ఓకే
కానీ హెల్త్కి మంచిది.
ఓకే ఓకే.
నేను తీసుకొచ్చే
ఓకే, ఆంధ్ర నుంచి స్పెషల్గా మా కోసం మా దీపిక ఇక్కడ ఇక్కడ దాకా తీసుకొచ్చిందండి. Thank you so much Deepika. తను ఇప్పుడు మా కోసం వంట చేసి పెట్టాలి.
ముల్లంగి సాంబార్,
ముల్లంగి సాంబార్ చేస్తుంది అంటండి. చూద్దాం ముల్లంగి సాంబార్ ఎలా చేస్తుందో.
Tamil Nadu special, Tamil Nadu special ముల్లంగి సాంబార్,
నేను కూడా ముల్లంగి సాంబార్ అంటండి తను ఇప్పుడు చేస్తుందంట. తమిళనాడు స్పెషల్ అంటండి ముల్లంగి సాంబారు. ఓకే, రాగి సంగటి ముల్లంగి సాంబార్ కాంబినేషన్ చూద్దాం.
రాగి సంకటి.
ముల్లంగి సాంబార్కి ఫస్ట్ ముందుగా పప్పు తీసుకొని పప్పు శుభ్రంగా కడిగేసేసి ముందు పప్పు కుక్కర్లో పెట్టుకోవాలండి. ఇది ఇది ఈలోపు ఉడికేలోపు మనం దానికి కావాల్సిన సాంబార్కి కావాల్సిన కూరగాయలు కోసేసుకుందాం. అందుకే నేను ఫస్ట్ పప్పు కడిగేసి గ్యాస్ స్టవ్ స్టవ్ మీద పెట్టేస్తున్నాను. చూసారు కదండి, పప్పుని నీట్గా కడిగేసేసి అందులో కొంచెం పసుపు కొంచెం ఉప్పు వేసేసాను. మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి పప్పుని. చూసారు కదండి, ఇప్పుడు ముల్లంగి సాంబార్కి నేను ఆల్రెడీ పప్పు గ్యాస్ మీద పెట్టేశానండి. పప్పు ఉడుకుతుంది. ఇటు తిను మా దీపిక వచ్చేసి ఆ ముల్లంగిని పొట్టు తీస్తుందండి. ఫస్ట్ అదంతా మనం క్యారెట్ని ఎలా మొత్తాన్ని ఇట్లా పొట్టు తీయాలో అలా పొట్టు తీస్తుంది, చూపిస్తుంది చూడండి మీకు. ఇట్లా కనిపిస్తుందండి. దీని పొట్టు కూడా ఉంటుంది. ఆ వైట్లో ఇంకా కనిపించనే కనిపించట్లేదు.
ఇది నార్మల్గా కూడా తినచ్చు. ఇప్పుడు మనము క్యారెట్, బీట్రూట్, తర్వాతకి కీరా దోశ ఉంది కదండి, అది కూడా సేమ్ దానిలానే ఇది కూడా ఉత్తగానే తినచ్చు. హెల్త్కి చాలా మంచిది. మీకు కావాలనుకుంటే ఆంధ్రాలో అవైలబుల్ ఉంటుంది.
ఇక్కడ కూడా దొరుకుతాయి అనుకుంటా. ఇక్కడ దొరకవా?
దొరుకుతాయి, ఖమ్మంలో కూడా దొరుకుతాయండి. ఇంకింతే, ఇట్లా పొట్టు తీసుకోవాలి.
తను ఆంధ్ర కదండి, కొంచెం తెలుగు అంటే ఇట్లా మన సైడ్ లెక్క మాట్లాడదు, తొందర తొందర రాదు. ఏమన్నా ఏదన్నా తప్పు ఉంటే ఏమనుకోకండి. ఇది వీటిని ఎలా కట్ చేస్తారు?
సాంబార్కి ఒకలా కట్ చేస్తారు, కర్రీకి వేరేలా కట్ చేస్తారు. సో అయిపోయింది.
అంటే సాంబార్
ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి సాంబార్కి.
అదేంటి పొడుగ్గా కట్ చేసుకుంటారు, దోసకాయలు టమాటాలు ఇవన్నీ నిలువుగా కట్ చేస్తారుగా. ఆహా,
అది వేరు, అంటే ఒక్కొక్క దీనికి ఒక్కొక్కలా ఉంటుంది.
ఓకే. మరి కర్రీకి అయితే
కర్రీకి అయితే చూపిస్తాను, కర్రీకి కూడా. కర్రీకి అయితే ఇలా కట్ చేసుకోవాలి, ఇట్లా
సన్న
అంటే
చిన్నగా
ముక్కలు
సన్నగా. ఓకే ఓకే, మనం కూరగాయల
సన్నగా చిన్నగా కట్ చేసుకోవాలి.
సాంబార్కి అయితేనో రౌండ్గా.
ముక్కలు లెక్క.
సాంబార్కి ఇలా కట్ చేసుకోవాలి.
కూరకైతే ఇలా కట్ చేసుకోవాలండి. చూపిస్తుంది, జస్ట్ కూర అయితే చేయట్లేదు మేము సాంబార్కే. కానీ జస్ట్ మళ్ళీ తను వెళ్ళిపోయింది కదండి, నేను ఇంకా ముల్లంగిలు తీసుకొచ్చింది కదా, తర్వాతకి ఇలా కూర చేసుకోవదినా అని చెప్తుంది, ఎలా కట్ చేయాలో చెప్తుంది. ఇప్పుడు సాంబార్ కాబట్టి చేసేది, సాంబార్కి అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలి.
విత్తనాలు తీసుకొస్తా వదిన, ఇంటి దగ్గర పెట్టే సోయా బీన్స్, ఈ ముల్లంగి అన్ని కాడలు తీసుకొస్తా వదిన, ఈ విత్తనాలు పెట్టండి.
అన్ని థింగ్స్ తీసుకోవాలి.
ఇంకోటి చాకు.
సాంబార్ కోసం పప్పు.
చూసారు కదండి, టమాటా ముక్కలు, ఆనియన్స్, ములక్కాయలు, పచ్చిమిర్చి, ముల్లంగి, దోసకాయ, వంకాయ, చింతపండు రసం అండి ఇప్పుడు సాంబార్లో పోయడానికి. నెక్స్ట్ ఉడికించిన పప్పు.
ఇది సపరేట్గా అండి, సాంబార్ కోసం ఆనియన్స్ ఇట్లా కట్ చేసుకున్నాం మేము. ఇది తాలింపుకి.
ఇందులో కూడా రకాలు ఉన్నాయండి. అంటే చూడండి, ఇవేమో నిలువు కోసాను నేను, ఇవేమో తాలింపు కొదినానంటే ఇవి ఏంటనంటే ఏ పీస్ కా ఇట్లా పొరలు తీసేసిందండి. ఈ వంట మధ్యలో సాంబార్ కంట చూద్దాం.
స్టార్ట్.
ముల్లంగి సాంబార్ ఎలా చేయాలో స్టార్ట్ చేస్తున్నామండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకోవాలి. నేను దీని మీద ఒక కళాయి పెట్టేశాను. ఓన్లీ వంట మా మరదలు దీపిక, వాయిస్ ఇచ్చేది మాత్రం నేను వంట చూస్తున్నాను అంతే అండి. సో ఫస్ట్ ఆయిల్ వేసుకుంటుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకుంటుందండి. ఎన్ని స్పూన్లు వేస్తావు? రెండు స్పూన్లు అంట.
కరివేపాకు
తర్వాత కరివేపాకు.
అంత నీళ్ళు
తడిగి తడిగేసాను కదండి, తడింది కాబట్టి అలా చిటాపటి చిటపట్లు ఆడుతున్నాయి. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయలు, కొంచెం మగ్గనివ్వాలండి
లైట్
లైట్గా, మరీ మగ్గొద్దంట, లైట్గా మగ్గాలంట.
డిఫరెంట్గా ఉంటుంది కదా.
అందుకేగా డిఫరెంట్గా ఉండాలనే కదా.
నీతో చేపించేది
సో ఇది బాగా వేగిన తర్వాతకి ఫస్ట్ ములక్కాయలు ములక్కాయలు సారీ
అంటే నువ్వు తీసుకొచ్చా అదే.
మునక్కాయలు.
ములక్కాయలు. సాంబార్ ఎలా చేసుకుంటామో యాజ్ it ఈస్గా అంతేనండి.
నీకు బాగా ఇష్టమైన కూర ఏంటి?
నాకు బాగా ఇష్టమైన కర్రీ, నాకు చిక్కుడుకాయలంటే బాగా ఇష్టం.
సరే, మీ సైడ్ వచ్చేసి చిక్కుడుకాయలు. మా ఇటు తెలంగాణ వచ్చాక మా తమ్ముడు మ్యారేజ్ చేసుకున్న తర్వాత, మా తమ్ముడికి ఇక్కడికి వచ్చిన తర్వాత నీకు మా స్పెషల్ ఏమి ఇష్టం ఎక్కువ ఇక్కడ?
స్పెషల్ అంటే అంటే ఇక్కడ వంకాయ కర్రీ కూడా చాలా బాగుంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే వంకాయలు
ఏంటి తెల్ల వంకాయల? వంకాయల్లో మళ్ళీ రకరకాలు ఉన్నాయి. మళ్ళీ తెల్ల వంకాయ ఉన్నాయి, నల్ల వంకాయలు ఉన్నాయి, గుత్తి వంకాయలు ఉన్నాయి.
పెప్పర్ కలర్, గుత్తి వంకాయలు.
ఆ, ఓకే, బ్లాక్ గుత్తి వంకాయలు. ఓకే, జస్ట్ కర్రీయా లేకపోతే ఫ్రైయా? గుత్తి వంకాయలు స్టఫ్ పెట్టి ఇట్లా వేయించి తురగాలనా?
కర్రీ అలా కాదు, కర్రీ టమాటా వేసుకొని వండితే చాలా బాగుంటుంది.
ఆ, Okay okay.
ఇది కొంచెం వేగింది, దానిలో ముల్లంగి వేసుకోవాలి. ఇది తమిళనాడులో ఫేమస్ అండి ముల్లంగి.
ఆంధ్ర నుంచి ముల్లంగి రకరకాల స్పెషల్ కూరగాయలు తెచ్చేసి తమిళనాడు స్పెషల్ చేస్తుంది మా దీపిక.
అంటే తమిళనాడు, కర్ణాటక బాగా ముల్లంగిని యూస్ చేస్తారు, బాగా సాంబార్ చేస్తారు, మంచిగా తింటారు. దీనికి కాంబినేషన్ కూడా ఉంది. Next
Be ready, continue.
Be ready. ఇది వేగిపోయిందండి ఆల్మోస్ట్.
దగ్గరికి వచ్చి చూపించండి.
సో వంకాయలు మగ్గింది, వంకాయలు వేసుకుంటున్నా.
మగ్గింది. సరే, మీ భాషలో వేగింది.
ఆంధ్రలో వేగింది అంటారు, తెలంగాణలో మగ్గింది అంటారు. సాంబార్ కాబట్టి పెద్ద పెద్ద ముక్కలు కోసుకున్నాను. ఫైవ్ మినిట్స్లో తర్వాతకి దోసకాయలు టమాటాలు వేస్తాను. ప్రస్తుతానికి క్లోజ్ చేస్తా. ఇంకా అంతే మరి.
కొంచెం ఆంధ్ర వాళ్ళ అంటే వాయిస్ కానీ మాట తీరు కానీ చేంజ్ ఉంటుంది, మాది మాది చేంజ్ ఉంటుంది కదా, అంటే డిఫరెన్స్ అనేది ఉంటుంది కదా. మా తమ్ముడు ఫస్ట్ ఎలా అసలుకి ఆ, అంటే మాట తీరు అర్థం చేసుకున్నాడా నిన్ను?
తను ఇప్పటికి కూడా తన భాష నాకు అర్థం కాదు, నా భాష తనకు అర్థం కాదు.
అంటే ఆ,
సో అలానే మేనేజ్ చేసుకుంటూ వస్తున్నాం.
ఓకే. ప్రస్తుతానికి అయితే ఎన్ని ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి?
ఫోర్ ఇయర్స్ అవుతుంది
ఫోర్ ఇయర్స్ నుంచి అర్థం కాదంట, మేనేజ్ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వస్తున్నారంట. ఇంక ఇలా కంటిన్యూ అంటే ఇంకా నేర్చుకో, మాట అయితే నేర్చుకోవు మాది, మీది నేర్చుకోరు. ఇద్దరైతే డిఫరెన్స్. అక్కడికి పోయినప్పుడు అక్కడ, ఇక్కడ పోయినప్పుడు ఇక్కడ, ఇంతేగా నీకు ఇంతే.
అంతే.
ఒకసారి మూత తీసేసుకొని
మూత తీసేసుకొని మంచిగా వేగిందండి. సో ఇప్పుడు నేను దోసకాయలు వేసుకుంటాను.
ఓకే.
టమాటా లాస్ట్లో వేస్తానండి.
ఎందుకంటే ఆల్మోస్ట్ అందులో వాటర్ ఉంటుంది కదండి, అది వేయడం వల్ల మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది.
ఇప్పుడు మీరు చేసేది కాదు, ఇంతకు మీరు చేసేది ఏంటిది?
ముల్లంగి సాంబార్
ముల్లంగి సాంబార్.
ముల్లంగి సాంబారా?
సో సాంబార్లో అన్నీ ఉండాలి కాబట్టి ములక్కాడ, దోసకాయ, వంకాయ వేసుకున్నాం, టమాటా కూడా వేసుకుంటున్నాం.
ఇందులో
మగ్గిందండి, మూత తీస్తున్నాను. ఓకే, మగ్గిపోయింది ఆల్మోస్ట్. ఇప్పుడు టమాటాలు వేసుకుంటున్నా. టమాటాలు ఒక ఫైవ్ మినిట్స్లో అయిపోతే తర్వాతకి ఉప్పు, కారం, సాల్ట్ అంతా వేసుకోవాలి.
ఉప్పు,
ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిందండి వెజిటేబుల్స్. సో ఇప్పుడు మనం ఉప్పు, కారం అంతా వేసుకుందాం. పసుపు,
టర్మిక్ పౌడర్,
ఇంగ్లీష్లో ఎందుకు, ఉప్పు, సాల్ట్,
ఉప్పు, సాల్ట్,
తేజకారం కొంచెం తక్కువే తక్కువే ఇంకా తక్కువే.
తేజ కారం అంట.
ఓకే.
ఓకే, ఇవన్నీ మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. దీనిలో కొంచెం లైట్గా వాటర్ చెప్తున్నా.
రాగి పిండి
కొబ్బరి దోశలు చేయి అంటే ఎట్లా? ఏం లేదు, బియ్యమును.
చెప్పు.
సో ఐదు నిమిషాల తర్వాత మగ్గింది కదండి, మూత తీసుకుంటున్నాను. చూడండి ఎంత మంచిగా మగ్గిందో. సో ఇందులో వాటర్ వేసుకోవాలండి లైట్గా. లైట్గా వేసుకున్న ఈ వాటర్ కూడా ఇంకిన తర్వాతకి అప్పుడు చింతపులుసు వేసుకోవాలి. చింతపండు పులుసు ఇది కూడా మగ్గాలి.
మళ్ళీ ఫైవ్ మినిట్స్,
ఒక టూ మినిట్స్, ఫైవ్ మినిట్స్ అవసరం లేదు.
టూ మినిట్స్ మూత వేసుకోవాలి.
ఓకే అండి, ఆల్మోస్ట్ ఇది ఉడికిపోయింది. సో ఇప్పుడు సాంబార్కి మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ ఎక్కువ పోసుకోవాలి.
ఇందాక
ఓకే, ముందు వాటర్ పోసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఎంత చింతపులుసు కావాలో అంత పోసుకుంటున్నామండి. సో రెండు మిక్స్ అయ్యిద్ది ఆల్మోస్ట్. ఇంకా మనకి వాటర్ కావాలంటే యాడ్ చేసుకోవచ్చు పులుపుని బట్టి. అంతే.
పులుపు సరిపోయిందా?
నాకు తెలియదు,
ఎందుకు? అదేంటి వంట చేస్తున్న పులుపు సరిపోవడం ఏంటి? పులుపు ఉప్పు సరిపోయిందా సరిపోలేదో చూస్తారుగా.
అంటే నేను చింతపులుసు తిని హండ్రెడ్ డేస్ అవుతుంది. సో నాకు పులుపు తెలియదు, టేస్ట్ తెలియదు.
వంద రోజులైందా?
ఆల్మోస్ట్ నేను నాన్ వెజ్, వెజ్లో పులుపు అని అన్నీ మానేసా hundred days. So weight loss అయ్యాను నేను.
వెయిట్ లాస్కి చిట్కా వినండి.
త్రీ కేజెస్ తగ్గాను నేను.
త్రీ కేజెస్ చింతపులుసు దేనికి బంద్ చేసినావు నువ్వు అసలుకి? వెయిట్ లాస్ అవ్వడానికి చింతపులుసుకి డిఫరెంట్ ఏంటి అసలుకి?
ఎందుకంటే నాకు పీసీఓడి ఉంది.
ఓ
పీసీఓడి వల్ల నేను నాటు వైద్యం వాడుతున్నాను. సో నాటు వైద్యానికి కొన్ని తినాలి, కొన్ని తినకూడదు.
ఓకే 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 దానివల్ల
దానివల్ల నేను చాలా మానేశాను.
ఓకే, ఓన్లీ ఆ ప్రాబ్లం వల్ల నువ్వు చింతపులుసు తినట్లేదు.
అందుకే నేను త్రీ కేజెస్ తగ్గాను.
అంటే మామూలుగా వెయిట్ లాస్కి చింతపులుసుకి సంబంధం లేదు.
అవును, లేదు, సంబంధం లేదు.
Okay okay
పీసీఓడికి చింతపులుసుకి సంబంధం ఉంది.
ఓకే.
ఇలా బాయిల్ అయిన తర్వాతకి పప్పు వేసుకోవాలి. సరిపోద్ది. చూడండి, ఇట్లా పప్పు వేసుకోవాలి. ఇందులో పప్పు వేసుకొని ఇలా కలుపుకోవాలి. సో ఇది కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాయిల్ అవ్వాలి. రాగి సంకిటి చేసామండి. సో రాగి సంకిటి ఎలా చేసాను చూడండి. ముందుగా బియ్యం కడిగి నేను ఆల్రెడీ ఎసరు పెట్టేశాను. ఒకసారి వచ్చి చూడండి. ఆల్రెడీ రైస్ ఉడికిపోయింది, హాఫ్ బాయిల్ అయిపోయింది. సో ఇందులో రాగి పిండి వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి.
ఆల్రెడీ సాంబార్లో సాల్ట్ వేసాం కదండి, కొంచెం ఇందులో కొంచెం తక్కువ వేసుకోవాలి. ఎందుకంటే రెండు కాంబినేషన్లు కదా మనం తినేది. ఇందులో అందులో మళ్ళీ సమానంగా వేసుకుంటే కష్టమైద్ది, అందుకే దీంట్లో కొంచెం తగ్గించి వేసుకోవాలి.
ఎప్పుడైనా రాగి సంకిటి వండేటప్పుడు ఇట్లాంటి గరిటెని యూజ్ చేయాలి.
గుంటగంట గుంటగంటని యూజ్ చేయాలంట రాగి సంగటికి.
సో ఇప్పుడు మనం రాగి పిండి వేసుకుంటున్నాం.
చూసారు కదండి, ఇది మనం షాప్లో కొనుక్కొచ్చానండి నేను. రాగి పిండి అనేది షాప్లో తీసుకొచ్చాను. మీరైతే రాగి పిండి ఎలా షాప్లోనే కొనుక్కొస్తారా? అక్కడ
ఆహా లేదు లేదు, మేము ఆడిస్తాం మిల్లులో.
ఆడియటం అంటే
ఆడియటం అంటే మీ భాషలో ఏమంటారో నాకు తెలియదు, మాది ఆంధ్ర కాబట్టి మేము మిల్లులో ఆడిస్తాము. పిండి ఆడించుకొని మేము యూజ్ చేస్తాం.
పిండి అంటే ఇప్పుడు రాగులు కొనుక్కో
మేము కొనుక్కో
అంటే రాగులు తీసుకొచ్చి
రాగులు కొనుక్కొచ్చి మిల్లు
రాగులు,
శుభ్రంగా కడిగేసి ఎండబెట్టేసి
పట్టించి.
అవును, మిల్లుకి ఇస్తాం, మిల్లుకి ఇచ్చి ఆడిస్తాం అంతే.
మిల్లుకు. ఓకే, అదే ఆడిస్తామంటే మిల్లు మనం మిల్లుకెళ్ళి పిండి పట్టించుకొస్తామంట, వాళ్ళు ఆడిస్తారంట.
పిండి పట్టించుడు.
నేను ఆడియటం అంటే ఏ ఆట ఆడుకుంటారో అని అనేసి నేను అనుకున్నాను. మిల్లుకెళ్ళి మిల్లు పట్టిస్తారంట. ఓకే,
సో ఇప్పుడు రాగి పిండి వేసుకుందాం. పిండి వేసుకునేటప్పుడు సిమ్లో పెట్టుకోవాలి గ్యాసు.
సో నేను పిండి వేసుకున్నాను ఆల్మోస్ట్. సో ఇట్లా
అది పట్టుకోరండి.
సో ఇట్లా కలుపుకోవాలండి. స్ట్రాంగ్ ఎవరైతే ఉంటారో వాళ్ళే కలపాలి. మనకి పిండి సరిపోకపోయినా లైట్గా పిండి వేసుకుంటే మంచిగా స్ట్రాంగ్గా అయ్యిద్ది. వదిన వచ్చి కలుపు.
మా దీపికాకి బలం సరిపోవట్లేదంట, వదిన కలుపు వదిన అంటే కలిపేస్తున్నాను. ఇది ఎట్లుందంటే మనం అరిసెలు పాకం పట్టిన తర్వాత పిండి పోస్తూ కలుపుతూ చేసుకోవాలండి.
కింద తీసి
మా దీపిక చూడండి వెరైటీ చేస్తుంది.
అదే మనము చిన్నప్పుడు ఒకప్పుడు మా అమ్మ కూడా అండి పప్పు అంతే ఎనిపేది. పప్పు ఉడకబెట్టిన తర్వాత కొంచెం గింజలు గింజలు ఉంటే అంటే మజ్జిగ ఉడికితే అట్లా కాళ్ళు పెట్టేసి ఇట్లా క్లాత్ పెట్టేసుకొని మొత్తం కలిపేదనమాట. ఇప్పుడు అరిసెలు పాకం పట్టేటప్పుడు కూడా గట్టిగా పట్టుకుంటారు కదండి. ఇది కొంచెం చల్లారిన తర్వాత మనం రాగి ముద్ద చేస్తాం కదండి, అలా ముద్దలు చేయాలంట.
వేడి మీద కూడా చేసుకోవచ్చు, చేయి కాలకపోతే.
అంటే అంత ధైర్యం లేదు నాకైతే.
చల్లారిన తర్వాత ముద్దలు చేసుకోవాలా? Okay right.
Okay అండి, ఆల్మోస్ట్ సాంబారి రెడీ.
ఏ సాంబారి?
ముల్లంగి సాంబారి
ముల్లంగి సాంబారి.
ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఇంకొక ఫైవ్ మినిట్స్. ఆల్రెడీ మరిగిపోయిందండి, మగ్గిపోయింది. మసాలా వేసుకోవాలి. సాంబార్ పొడి వేసుకుంటున్నాను నేను. మనకి ఎంత కావాలో అంత వేసు, మంచి ఫ్లేవర్ వస్తుంది. అబ్బా మంచి స్మెల్ వస్తుంది. చాలా చాలా బాగుందండి. సో సాంబార్ అంతా రెడీ అయిపోయింది. సో లాస్ట్లోనండి ఈ ఉల్లిపాయలు వేసుకోవాలి ఇట్లా, చాలా బాగుంటుంది ఫ్లేవర్గా. చూడండి. ఓకే ఓకే, ఒక ఫిఫ్టీ పర్సెంట్ చల్లారిందండి. సో దీన్ని ముద్దలు చేసుకోవాలి వేడివేడిగా.
ఆల్మోస్ట్ చల్లారిపోయింది అన్నది మా దీపిక, కానీ కా ఫుల్ కాలుతుంది. నేను
అలాగే కొంచెం ముద్ద తీసుకోవాలి. వాటర్ ఇట్లా తడుపుకుంటూ
మా తేజు డిఫరెంట్గా ఉందని చూస్తుంది, తినకపోతే.
ఇంకింతేనండి. దీని మీద సాంబార్ పోసుకొని ఇంక తినాలి. ముద్ద ఇట్లా తయారు చేసుకోవాలి.
రాగి సంగటి.
ఓకే
ఓకే, ఇప్పుడు నేను
అన్ని ముక్కలు ఏం కాదు కానీ ఒకసారి ముక్కలు ఉంటేనే మంచిగా కలర్ఫుల్ కనపడుతుంది.
చూడండి, ఇప్పుడు వేడి వేడిగా. ఓకే, ఇదిగో వదిన రాగి సంకటి ముల్లంగి సాంబారు టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పు, అదే తిని చెప్పు.
ఓకే, తప్పకుండా తప్పకుండా చెప్తాను.
అన్నంలో కలుపు
అన్నంలో
ముద్దల్లా కలిపేసి తినాలి.
ఇట్లనేనా? నేను తినిపించడానికి రావాలిగా, ఇట్లా పిసకాలిగా.
ఇట్లా తినాలి. ఇట్లా ముద్దలు ఇట్లా ముంచుకుంటూ టేస్ట్ చేయాలి.
మళ్ళీ ఒకసారి తినండి.
నేను వండింది నాకే బాగుంటుంది.
ఉప్పు కారాలు అన్నీ సరిపోయినాయా?
ఎలా ఉంది?
నిజంగా అండి, ఇప్పుడు చెప్తున్నా, ఫస్ట్ టైం తింటున్నా కదండి, చాలా చాలా బాగుందండి. కాకపోతే నేను వీడియో కోసం చెప్తున్నా అనుకోవచ్చు, కాకపోతే మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు చెప్పండి, కామెంట్లో చెప్పండి. సూపర్ ఉందండి, చాలా టేస్ట్ ఉందండి. ఇప్పుడు ఇప్పుడు మా తేజు తినిపిస్తా అండి, మా తేజు చెప్తుంది.
ఎలా ఉంది తేజు?
నిజం చెప్పు తేజు.
నిజం చెప్పు, నిజం చెప్పే.
బాగుందా?
రాగి రాగి సంగటి అనేది పిల్లలకు కూడా చాలా హెల్తీగా ఉంటారండి, పిల్లలకు కూడా చాలా మంచిది హెల్త్కి. సో ఇందులో అన్ని కూరగాయలు ఉన్నాయి కాబట్టి అన్నీ మనకి హెల్త్కి సంబంధించినవే, చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇంకో ఇంకొక ముద్ద తినాలనిపిస్తుంది, నేను చెప్తాను.
మునక్కాయ మునక్కాయ.
ప్రశాంత్
సో మీ తమ్ముడికి అడగరా?
పిలుస్తున్నా మా తమ్ముడిని. మా తమ్ముడిని మా మరదలు రోజు చేతి వంట యాక్చువల్గా తింటున్నారనుకోండి. అసలు యాక్చువల్గా నేను చెప్ నేను చేసి పెట్టాను, ఎలా ఉందో అడుగుదాం మా తమ్ముడిని. ఇగోండి వీడు నా తమ్ముడు. అంటే నేను ఆల్రెడీ ఇందా చెప్పా కదండి, అమ్మ ఫస్ట్, పిన్ని సెకండ్ అనమాట. సెకండ్ పిన్ని కొడుకు నేను ఫస్ట్, మా తమ్ముడు తర్వాత వీడు పెద్దోడు, పెద్ద వరుసల వయసుగా చెబుతున్నాను, వీడు సెకండ్ అనమాట.
అందరికీ నమస్కారం.
అయ్యో వంట నేనే చేశాను, ఎలా ఉందో చెప్పు.
ఓకే,
రోజు దీపికా చేతి వంటలు తింటున్నావు కదా, ఈరోజు నేను చేసా, ఎలా ఉందో ఒకసారి చెప్పు.
మనసు బాగుంది.
ఎలా ఉంది నేను చేసిన ముల్లంగి రాగి సంగటి?
సామ్ సామ్
సేమ్ మా వైఫ్ వండినట్లే ఉంది, సేమ్ యాస్టీజ్గా.
అబ్బా, అక్కని పొగడాల్సింది కానీ వైఫ్ని చూడండి, ఎంతైనా మ్యారేజ్ అయిపోతే తమ్ముళ్ళు మారుతారు అనడానికి ఇదే నిదర్శనం అండి. సో నిజంగానే దీపిక చేసింది చాలా చాలా బాగుందిరా. దీపిక వంటలు బాగా చేస్తుంది. సో నిజం చెప్పురా, ఇదే ఇదే బాగా చేస్తుందా, అన్ని బాగా చేస్తుందా దీపిక?
అన్నీ సూపర్ వండుతుంది. ఆంధ్ర స్టైల్లో బాగుంటుంది. ఇంక తెలంగాణ వంటల్లో కూడా బాగా చేస్తుంది. తెలంగాణ టైపు ఇక్కడ వంటకాలు వివిధ రకాలు ఉంటాయి కదా, అవి కూడా నేర్చుకొని ఇక్కడ కూడా చాలా బాగా చేస్తుంది.
ఓకే, చూడండి, ఎంతైనా ఏదో అంటారుగా చేతి వంట చేతి మహత్యం అంటారు కదా, చూసారా వాళ్ళ వైఫ్ కర్రీ చేసిందని వాళ్ళ వైఫ్ చేతి వంటను గుర్తుపట్టేశాడు. ఎంత చెప్పినా నేను చేసినా అన్నా కూడా సేమ్ మా దీపిక లాగే ఉందనేసి అని అన్నారు. సో నిజంగానే చాలా బాగుంది Deepika, thank you so much. ఇంత అద్భుతమైన వంటని నాకు నేర్పించినందుకు నేను ఖచ్చితంగా ఇది నేర్చుకొని మళ్ళీ వంట చేస్తాను.
నవల
Thank you so much.
Your welcome.
Okay, ఇప్పుడు నేను చేసిన వీడియోస్ చూస్తున్నారు కదా, ఎలా ఉంది నా యూ నా యూట్యూబ్ ఛానల్ ఎలా ఉంది?
నాకైతే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. సో ఇంకా సబ్స్క్రైబర్స్ పెరగాలని, మంచిగా ఇంకా బాగా వీడియోలు కావాలి, ఇంకా ఇంకా చెయ్యాలి.
ఓకే, తప్పకుండా మీలాంటి వాళ్ళు మా మరదలు లాంటి వాళ్ళు వచ్చి వండి పెడుతుంటే నేను తిని పెడతాను, లాస్ట్కి ఇలా పట్టుకొని పోజిస్తాను యూట్యూబ్ కోసం. So thanks for the watching, thank you so much అండి. ఇప్పుడే కనుక మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you so much.
Bye.
మమ్మల్ని ఫోటో దించు.
బాయ్.
చూడండి మొత్తం అయిపోయింది, అంత టేస్ట్ ఉంది. మరి పిల్లలు కూడా ఇష్టంగా తింటున్నారు. బాగుందా మమ్మీ? తేజు, జస్విక బాగుందా? అది చెప్పు.
ఎలా ఉంది?
ఫ్రై చేసుకొని తినాలి.
ఖాళీ ఖాళీ.
సూపర్.